ఇప్పుడే మన ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన మంత్రివర్యులు విచ్చేశారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకసారి అందరికి గట్టిగా చప్పట్లు. Welcome sir, welcome sir.
వర్ధిల్లాలి. కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
మధ్యలో.
వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి.
బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి, బ్యాక్ రండి.
వర్ధిల్లాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి.
ఒకే ఒక్క మాట నేను చెప్తాను, ఎక్కువ ఉపన్యాసాలు చెప్పను, మంత్రి గారు వెళ్ళాల్సిన టైం ఉంది కానీ ఒకే ఒక్క మాట చెప్తాను. ఉన్న జయరాజ్ గారు, నేను ఈ కార్యక్రమానికి హాజరైన గ్రంథాలయ పరిషత్ నాగర్ కర్నూలు జిల్లా చైర్మన్ రాజేందర్ గారు,
మా శాఖ ద్వారా, మా కల్చరల్ శాఖ ద్వారా అధికారికంగా మీకు ఈ డీజిల్ కానీ, వాహనాలు కానీ, భోజనానికి సంబంధించి కానీ ఎంతైతే ఖర్చు అవుతుందో మా శాఖ ద్వారా 30 రోజుల పాటు నేను శాంక్షన్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాను. ఆ యొక్క నిర్ణయం ఇక్కడ అధికారికంగానే అనౌన్స్ చేస్తున్నది పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఎందుకంటే సరే, మున్సిపల్ ఎన్నికలు ఉన్న కారణంగా ఈ రోజే ఇంకొక గంట సేపట్లో నోటిఫికేషన్ వస్తా ఉంది కాబట్టి, సో నేను అందులో నిమగ్నం కావాలి కాబట్టి, తప్పదు కాబట్టి, బాధ్యత కాబట్టి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అన్యథా భావించవద్దు. నమస్కారం.